Andhra Pradesh మద్యం కేసులో సిట్ దర్యాప్తు వేగవంతంగా జరుగుతూ ఉంది. అంతిమ లబ్ధిదారైన బిగ్ బాస్కు ఈ దర్యాప్తు ఒక్క అడుగు దూరంలోకి వచ్చేసింది. అయితే ఈ బిగ్ బాస్ ఆడ మగ అనే చర్చ జరుగుతూ ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి భార్య భారతిరెడ్డి అనే చర్చ జరుగుతూ ఉంది. దీని మీద ఇంకా క్లారిటీ లేదు. ముందు నుంచి కూడా ఈ కుంభకోణంలో భారతిరెడ్డి ప్రమేయం మీద కూడా విమర్శలు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి. తాజాగా సిట్ అధికారులు నిన్నటి నుంచి హైదరాబాద్ బంజారా హిల్స్లో భారతి సిమెంట్స్ కార్యాలయంలో సోదాలు చేస్తూ ఉన్నారు. భారతి సిమెంట్స్ కార్యాలయంలో సోదాలు అనటంతోనే కలకలం చెలరేగింది. మిథున్ రెడ్డి తర్వాత నెక్స్ట్ వికెట్ ఎవరిదన్న చర్చ జరుగుతూ ఉంది. బంజారా హిల్స్లో భారతి సిమెంట్స్ కార్యాలయంలో ఆ కంపెనీ డైరెక్టర్ అరెస్ట్ అయి ఉన్నారు కదా, బాలాజీ గోవిందప్ప అని ఆయన ఆయన ఛాంబర్లో సోదాలు నిర్వహించారు. కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నట్టు చెప్తా ఉన్నారు. ఈ మద్యం ముడుపుల సొమ్ముని ఈ బాలాజీ గోవిందప్ప డొల్ల కంపెనీలకు రూటింగ్ చేశాడని, అలాగే బెంగళూరు, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టారని సిట్ అధికారులు చెప్తా ఉన్నారు. సిట్ దర్యాప్తులో కూడా ఇదే తేలింది. బాలాజీ గోవిందప్ప కార్యాలయంలోనే, ఆయన ఛాంబర్లోనే ఈ మద్యానికి సంబంధించిన, మద్యం కుంభకోణానికి సంబంధించిన సమావేశాలు జరిగినాయని ఫోన్ లొకేషన్ల ద్వారా తేల్చారు. అలాగే అతని కార్యాలయంలో సీసీ ఫుటేజ్ స్వాధీనం చేసుకున్నారు. బాలాజీ గోవిందప్ప ఇంట్లో కూడా తనిఖీలు చేస్తున్నారు. ప్రధానంగా పదహారు కంపెనీల నుంచి పదహారు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు వసూలు చేసినట్టు సిట్ అధికారులు గుర్తించారు. ఆ కంపెనీలకు దాదాపు పదకొండు వేల కోట్ల విలువైన మద్యం ఆర్డర్లు ఇచ్చారు. వీటిలో కొన్ని వైసీపీ నేతల బినామీ కంపెనీలు కూడా ఉన్నాయి. ఆ బినామీ కంపెనీల వాళ్ళు కూడా బిగ్ బాస్కు ముడుపులు ముట్టజెప్పారు, ఆర్డర్లు తెచ్చుకున్నారు. అత్యధికంగా ముడుపులు ఇచ్చింది ఎస్ఎన్జే షుగర్స్ మూడు వందల యాభై కోట్లు ఇచ్చిందని తేలింది. అలాగే ఎస్పీవై ఆగ్రో కంపెనీ రెండు వందల అరవై ఏడు కోట్లు, తిలక్ నగర్ ఇండస్ట్రీస్ రెండు వందల పద్దెనిమిది కోట్లు, అదాన్ డిస్టిలరీస్ నూట ముప్పై ఐదు కోట్లు చెల్లించినట్టు సిట్ దర్యాప్తులో తేలింది. ఈ నాలుగు కంపెనీలకే ఆరున్నర వేల కోట్ల విలువైన మద్యం ఆర్డర్లు ఇచ్చారు. దానికి గాను వీళ్ళు ఆయనకు ముడుపులు చెల్లించారు. మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత కీలకమైన బిగ్ బాస్ వైపు ఇప్పుడు సిట్ అడుగులు పడుతున్నాయి. యాక్చువల్గా మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత తెలుగుదేశం సోషల్ మీడియా అంతా కూడా ఒకసారిగా చల్లబడిపోయింది. ఎందుకంటే సుప్రీంకోర్టు బెయిల్ నిరాకరించిన తర్వాత మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా, వదిలేస్తారా అనే చర్చ జరిగింది. ఆ జరిగిన నేపథ్యంలో మిథున్ రెడ్డి అరెస్ట్ కావడంతో ఒకసారిగా అందరూ చల్లబడ్డారు. ఇప్పుడు మళ్ళీ భారతి సిమెంట్స్ కార్యాలయంలో సోదాలతో వాతావరణం వేడెక్కింది. ఈ పులి మీద పుట్టలాగా సిట్ విచారణ జరుగుతుండగానే ఈడీ కూడా రంగంలోకి దిగింది. సిట్ నుంచి వివరాలు సేకరించింది. అలాగే భారీగా మద్యం ఆర్డర్లు పొందిన కంపెనీల మీద కూడా దృష్టి సారించింది. ముందుగా శర్వాణి డిస్టిలరీస్ డైరెక్టర్ చంద్రారెడ్డికి నోటీసులు జారీ చేసింది. విచారణకు రమ్మని ఆదేశించింది. రాబోయే రోజుల్లో ఇంకొంతమందిని ఇంకొంతమంది ఈ మద్యం ఆర్డర్లు పొందిన కంపెనీల తాలూకా వ్యక్తుల్ని ఈడీ విచారణకు పిలిచే అవకాశం ఉంది. ఈ విచారణలో మరికొన్ని కీలకమైన అంశాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. ఈడీ కనుక కేసు నమోదు చేసిందంటే ఇక ఆ తర్వాత బెయిల్ రావడం అనేది చాలా కష్టం. నెలల తరబడి వెయిట్ చేయాలి. గతంలో మనం చూసాం, కనిమొళి, రాజా, కవిత వీళ్ళంతా నెలల తరబడి తీహార్ జైల్లో మగ్గారు. ఈడీ కేసు బుక్ చేస్తే తీహార్ జైలుకి వెళ్లాల్సిందే. ఈ వరుస పరిణామాలతో వైసీపీ నేతలు అయోమయంలో పడిపోయారు. జగన్ అరెస్ట్ అయితే తర్వాత పరిస్థితి ఏంటన్న చర్చ ఆ పార్టీలో నడుస్తూ ఉంది. అయితే ఫర్దర్గా ఏం జరిగినా కూడా అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సింగపూర్ పర్యటన ముగించుకుని వచ్చిన తర్వాతే జరుగుతుందని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.